హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ గారెలు ఎలా చేసుకోవాలో, అప్పటికప్పుడు గారెలు తినాలన్నా గారెలు ఎలా చేయాలో, పప్పుతో ఏ పప్పుతో పని లేకుండా గారెలు ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా బాండీ తీసుకొని 2 కప్పుల వాటర్ని బాండీలో పోసుకోవాలి. ఈ బాండీలో పోసుకున్న వాటర్ని స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఇందులోకి half table spoon salt, half table spoon జీలకర్ర, బాగా సన్నగా తరుక్కున్న అల్లం 1 టేబుల్ స్పూను, సన్నగా తరిగిన పచ్చిమిర్చి కొన్ని, కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ ఉప్మా చేసుకునేది, అది 1 కప్పు తీసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకి 2 కప్స్ వాటర్ మెజర్మెంట్లో తీసుకోవాలి. స్టవ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టుకొని రవ్వ వేసుకొని తిప్పుకోవాలి. స్టవ్ హైలో పెట్టి రవ్వ పోసామంటే గడ్డలు కట్టేస్తుంది. జాగ్రత్తగా గడ్డలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా స్టవ్ అనేది ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని ఉడికించుకోవాలి. బాగా దగ్గరగా వచ్చే వరకు ఈ విధంగా ఉడికించండి. తర్వాత ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సాల్ట్ అనేది సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకొని కలుపుకోండి. నాకైతే సరిపోయింది, మీరు ఒకసారి మీ రుచికి తగిన విధంగా వేసుకొని కలుపుకోండి. ఇక్కడ చూడండి, ఇంత దగ్గరగా వచ్చే వరకు ఉడికించి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎప్పుడు పప్పుతోనే కాకుండా ఇలా రవ్వతో క్రిస్పీ క్రిస్పీగా ఉండే గారెలు చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసిచ్చామంటే పిల్లలు చాలా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఈవినింగ్ టైంలో స్నాక్గా కానీ చేసిస్తే ఎంతో ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు చూడండి, ఈ రవ్వనంతా ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకొని కొంచెం వెడల్పుగా చేసుకొని దీన్ని కొంచెంసేపు ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పిండిని మళ్ళీ తీసుకొని ఒక్కసారి బాగా కలపాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని చేయి తడుపుకుంటూ ఉండలు చేసుకుంటే చాలా బాగా చక్కగా వస్తాయి. చూడండి పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో. ఆల్రెడీ నేను ఒక వాయి వేశాను. మీకు చిన్న సింపుల్ ఒక ట్రిక్ చూపించడానికి, ఆయిల్ అంటే భయపడే వాళ్ళకి, కొత్తగా గారెలు చేసే వాళ్ళకి ఇలాంటి ట్రిక్ ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఒక క్లాత్తో ఈ విధంగా హోల్డ్ చేసుకొని దానికి వెనకాల ఒక రబ్బర్ బ్యాండ్తో టైట్ చేసేసేయండి, లేదా ఒక థ్రెడ్ తీసుకొని కానీ చక్కగా టైట్గా కట్టేసుకోండి.
టైట్గా కట్టిన తర్వాత ఒక బౌల్లో కానీ కొంచెం ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ వాటర్ తీసుకొని ఆ వాటర్లో దీన్ని డిప్ చేసుకోవాలి. బాగా క్లాత్ అనేది తడవాలి. తడిస్తేనే మనకి ఈ పిండి అనేది నూనెలోకి జారుతుంది ఈజీగా. ఈ విధంగా దీని మీదకి గారెని చేసుకోవాలి. చక్కగా రౌండ్గా షేప్ కూడా నీట్గా వస్తుంది. ఆల్రెడీ నేను ఒక వాయి వేసాను, అవి తీసిన తర్వాత మీకు వేసి చూపిస్తాను చూడండి. చక్కగా నూనెలోకి నీట్గా జారుతుందండి. ఆయిల్తో భయపడే వాళ్ళు ఇలా చక్కగా చేసేసుకోవచ్చు ఈ ట్రిక్ యూజ్ చేసి. రవ్వగారెలు ఇదే విధంగా ఆయిల్లోకి వేసేసుకొని వేసిన వెంటనే ఈ గారెలను అయితే కదిలించకుండా ఒక 2 మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూడండి, రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా చక్కగా వేగిన తర్వాత వీటిని ఇంకా మనం తీసేసుకోవటం అండి. ఎంత క్రిస్పీగా గారెలు అయితే చాలా బాగుంటాయండి. అసలు టేస్ట్ సూపర్గా ఉంటుంది. అప్పుడప్పుడు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. దీనికి కాంబినేషన్గా నచ్చిన చట్నీ తీసుకొని తినొచ్చు. నేనైతే ఇక్కడ టమాటా చట్నీతో సర్వ్ చేస్తున్నాను. అసలు ఈ గారెలు అయితే ఎంత క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయండి అసలు. ఒక గారె తుంచి చూపిస్తాను చూడండి, లోపల మెత్తగా సాఫ్ట్గా ఉడికి బాగుంటాయి. ఆయిల్ కూడా పెద్దగా అసలు ఏం పట్టదండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇలాంటి ఇన్స్టెంట్ గారెలు మీరు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టేసేయండి. మీకు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.